హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి శ్రావణ మాసం గురువారం, ఇంకా లాస్ట్ గురువారం అండి. శనివారంతో శ్రావణ మాసం అనేది ముగుస్తుందన్నమాట. శ్రావణ మాసం ఇరవై మూడో తారీఖు శనివారం, శ్రావణ శనివారంతో ఇంకా ముగుస్తుందండి. శ్రావణ శనివారం అమావాస్య. ప్రతి ఒక్కరూ కూడా ఇంటిలో ఈ గురువారం రోజు, ఈ శ్రావణ గురువారం రోజు సాయంత్రం సంధ్యాదీపం వెలిగించుకొని అమ్మవారికి కాయిన్స్, మనం నూట ఎనిమిది కాయిన్స్ ఉన్నా లేకపోతే తొమ్మిది ఉన్నా పదకొండు ఉన్నా అలా బేస్ సంఖ్యలో అమ్మవారికి ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలు సిరి సంపదలు ప్రసాదిస్తుందండి. శ్రావణ గురువారం కూడా చాలా మంచి రోజు అనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. గురువారం రోజు, శ్రావణ గురువారం లాస్ట్ గురువారం అనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్క మట్టి దీపాన్ని వెలిగించుకుంటే చాలా చాలా మంచిదనమాట. మీ దగ్గర మట్టి ప్రమిదలు ఉంటే మట్టి ప్రమిదలో ఆవు నేతిది ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి దీపారాధన అనేది చేసుకుంటే కూడా చాలా చాలా మంచిది. ఈ శ్రావణ గురువారం రోజు చక్కగా మనము ఈ విధంగా మట్టి ప్రమిదలో దీపారాధన చేసుకుంటే కూడా చాలా మంచిదండి. ఎందుకంటే శ్రావణ మాసంలో గురువారం లాస్ట్ గురువారం ఇరవై మూడో తారీఖు శనివారం అమావాస్యతో శ్రావణ శనివారం ముగుస్తుందనమాట. శ్రావణ మాసం నెల ఇరవై మూడవ తారీఖుతో అయిపోతుందండి. అది కూడా అమావాస్య రోజు వచ్చింది శ్రావణ శనివారం. ఇంకా మనకి ఈ శ్రావణ మాసం అనేది కూడా మనకి అయిపోతుందన్నమాట ఈ నెలలో. ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ గురువారం రోజు సాయంత్రం సంధ్యాదీపం కింద మట్టి ప్రమిదలో దీపారాధన లక్ష్మీదేవి పాదాల చెంత ఉంచి పూజ చేస్తేనండి చాలా చాలా మంచిది. అమ్మవారికి యాలకుల దండ కూడా వేసుకుంటే చాలా మంచిదండి. తొమ్మిది కానీ లేకపోతే పదకొండు కానీ లేకపోతే ఇరవై ఒకటి కానీ అలా బేస్ సంఖ్యలో అమ్మవారికి యాలకుల దండండి. గంధము కుంకుమ బొట్టులతో అమ్మవారికి యాలకుల దండని గంధము కుంకుమ బొట్టు పెట్టేసి అమ్మవారికి యాలకుల దండ అనేది వేస్తే కూడా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ గురువారం రోజు చక్కగా సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకుని అమ్మవారికి ఈ విధంగా యాలకుల దండ అనేది వేస్తే చాలా మంచిదండి. శ్రావణ శనివారం ఇరవై మూడో తారీఖు వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు వేసి లక్ష్మీదేవి అమ్మవారికి ఈ విధంగా యాలకుల దండ వేస్తే కూడా చాలా మంచిదండి. ఎందుకంటే సువాసన భరితమైన యాలకులు అంటే అమ్మవారికి చాలా ప్రీతి. యాలకులన్నా లవంగాయలన్నా కూడా అమ్మవారికి చాలా ప్రీతి అండి. ఈ విధంగా అమ్మవారికి చక్కగా యాలకుల మాల అనేది వేయండి, చాలా మంచిదన్నమాట. వేసి అమ్మవారికి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టాలండి. కుంకుమ బొట్టు పెట్టి అమ్మవారికి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః అన్న మంత్రాన్ని చదువుకొని, ఓం శ్రీ మహాలక్ష్మే నమః అన్న మంత్రాన్ని చదువుకొని అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో హారతి ఇవ్వాలండి. ఇచ్చిన తర్వాత అమ్మవారికి కాయిన్స్ మాల అనేది వేసుకో కాయిన్స్ పెట్టి అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలన్నమాట.
ఓం శ్రీ మహాలక్ష్మి నమః. మీ దగ్గర ఎన్ని కాయిన్స్ ఉంటే అన్ని కాయిన్స్తో అమ్మవారికి పూజ చేసుకోవచ్చండి. ఏ మీ దగ్గర వన్ రూపీ కాయిన్ ఉన్నా, టూ రూపీ కాయిన్స్ ఉన్నా, వెండి కాయిన్స్ ఉన్నా కూడా పూజ చేసుకోవచ్చు అనమాట. ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి. మీ దగ్గర తొమ్మిది కాయిన్స్ ఉన్నా, పదకొండు కాయిన్స్ ఉన్నా, ఇరవై ఒక్క కాయిన్స్ ఉన్నా కూడా అమ్మవారి పూజ చేసుకోవచ్చండి. నూట ఎనిమిది కాయిన్స్ అందరి దగ్గర ఉండాలని లేదు కదండి. కొంతమంది దగ్గర ఉంటాయి, కొంతమంది దగ్గర ఉండకపోవచ్చు అనమాట. ఇలా మీరు కాయిన్స్ ఉన్నప్పుడల్లా పక్కన వేసుకుంటేనండి చక్కగా ఒక రెండు రూపాయలు రూపాయి అట్లా మిగులుతాయి కదండి మనం చిల్లర మార్చినప్పుడు. ఇలా కాయిన్స్ని చక్కగా ఒక కవర్లో, ఒక జిప్లాక్ కవర్లో పెట్టుకుని పూజ గదిలో పెట్టుకుంటే అట్లా నూట ఎనిమిది కాయిన్స్ అనేవి నేను అలా సంపాదించుకున్నాను అనమాట. అలాగా పెట్టుకుని అమ్మవారికి ఈ శ్రావణ గురువారం రోజు సాయంత్రం సంధ్యాదీపం మట్టి ప్రమిదిలో దీపారాధన అనేది చేసుకుని మీకు ఇలా యాలకుల దండ అనేది అమ్మవారికి వేస్తేనండి ఎలాంటి అప్పుల బాధలు ఉన్నా తీరుతాయండి. అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటాయి. మట్టి ప్రమిదలో దీపారాధన చేసుకుని చిన్న కుండలో మంచినీళ్ళు నైవేద్యంగా పెట్టి అమ్మవారికి పాలుని నైవేద్యంగా పెట్టి చక్కగా పూజ చేసుకుంటేనండి చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే లక్ష్మీదేవికి పాలతో చేసిన నైవేద్యం అన్నా పాలన్నా కూడా చాలా ప్రీతి. ఆ దేవునికి నైవేద్యము బాదం, మనకి డ్రై ఫ్రూట్స్, ఖర్జూరం ఏదున్నా సరే అమ్మవారికి పెట్టుకోవాలండి. తరువాత మనకి సకల ఐశ్వర్యాలు ప్రసాదించేటువంటి ఆ గోమాత గోమాత దగ్గర కూడా ఒక పువ్వుని పెట్టుకోవాలండి. ఎందుకంటే సమస్త దేవతలు మిళితమైన ఉన్నటువంటి గోమాతని నిత్యము మనం పూజ గదిలో పెట్టుకొని పూజ చేయటం వల్ల అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటారనమాట. ఈ విధంగా గోమాత దగ్గర కూడా మనము ఇలా చక్కగా పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిదండి. ఆ రోజు శ్రావణ గురువారం రోజు ఇలా చేయటం వల్ల మీకున్న అప్పుల బాధలు తీరుతాయండి. చాలా మంచిదనమాట. ఎందుకంటే యాలకుల దండ అమ్మవారికి చాలా ప్రీతికరం అండి. తొమ్మిది లేకపోతే పదకొండు లేకపోతే ఇరవై ఒకటి యాలకులు తీసుకొని మంచినీళ్ళల్లో అలా వేసి అలా తీసేయాలండి. లేకపోతే యాలకులు మెత్తగా అయిపోతాయి. తర్వాత పసుపు దారంతో గుచ్చి అమ్మవారికి ఈ విధంగా మీరు మెడలో వేసినట్టయితే కూడా చాలా చాలా మంచిదండి. శ్రావణ గురువారం ఈరోజు సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకొని మట్టి ప్రమిదలో దీపారాధన, మనం మామూలుగా వెండి ప్రమిదలో దీపారాధన చేసుకున్నా మట్టి ప్రమిదలో కూడా సాయం సంధ్య వేళ దీపం వెలిగిస్తే అమ్మవారికి చాలా ప్రీతండి. ఎందుకంటే మట్టి ప్రమిదలో వెలిగించే దీపం అమ్మవారికి చాలా మంచిదనమాట. ఎందుకంటే మనం కార్తీక మాసంలో చూడండి మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తాము. దీపావళి రోజు మట్టి ప్రమిదల్లో ఇంటి ముందు దీపాలు వెలిగిస్తాము. తులసి కోట దగ్గర దీపాలు వెలిగిస్తాము. అలాగే అమావాస్య రోజు లక్ష్మీదేవికి దీపం వెలిగిస్తాం. అలాగేనండి అమావాస్య రోజు ప్లస్ ఈ ఈ శ్రావణ గురువారం ఇంకా లాస్ట్ గురువారం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ చేసుకొని అమ్మవారికి చేస్తే అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో పాటు ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు అనేవి తొలగుతాయి. యాలకుల దండ అమ్మవారికి చాలా ప్రీతికరం అండి. వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ప్రీతికరం. ఈ ఇరవై మూడో తారీఖు మనకి శనివారం వస్తుందండి. శనివారం అమావాస్య కూడా వచ్చి ఇంకా శ్రావణ మాసం ముగుస్తుంది కాబట్టి ఆ రోజు శనివారం, శ్రావణ శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు, లక్ష్మీదేవికి ఎర్రని పువ్వులతో పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. ఈ విధంగా ఈరోజు మీ అందరితో షేర్ చేస్తున్నానండి వీడియో. ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ గురువారం రోజు సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకొని చక్కగా మట్టి ప్రమిదలు దీపం వెలిగించుకొని అమ్మవారికి యాలకుల దండ వేసి కాయిన్స్తో మనము అష్టోత్తరాలు అనేవి చదువుకుంటే చాలా చాలా మంచిది. పాలతో చేసిన నైవేద్యాన్ని మంచినీళ్ళు, డ్రై ఫ్రూట్స్, ఖర్జూరం, పండు ఏదైనా సరే అమ్మవారికి మనం నివేదించినట్టయితే కూడా చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అమ్మవారి మీద భక్తితో పూజ చేయండి. ఏదో చేశాము అన్నది కాదండి, చక్కగా పూజ చేస్తే మీ ఇల్లు కూడా ఎప్పుడూ నిండుగా అమ్మవారితో ఉంటుందండి. పూజ గది ఎప్పుడూ నిండుగా ఉండేలా అలంకరణ అనేది చేసుకోండి అనమాట. చూశారు కదండి ఈరోజు మీ అందరితో చేసే సింపుల్గా కాయిన్స్తో పూజ, యాలకుల దండ అమ్మవారికి, మట్టి ప్రమిదలో దీపారాధన, ఇవన్నీ కూడా చేసుకోండి. శ్రావణ గురువారం చాలా చాలా మంచి రోజు అనమాట. సాయంత్రం సంధ్యాదీపం, సూర్యుడు అస్తమిస్తున్నాడు అనగా ఐదున్నర కల్లా దీపారాధన అనేది చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఈరోజు గోమాతను కూడా మనం పూజ చేసి ఆవులకి బెల్లాన్ని నైవేద్యంగా మనం పెడితే, బెల్లం పెడితే ఆవులకి చాలా మంచిదండి. ఈరోజు పూజ గదిలో ఆవు దూడ ఉన్న బొమ్మను పెట్టుకుంటే పువ్వులతో అలంకరించి చిన్న బెల్లం నైవేద్యంగా పెట్టి మంచినీళ్ళు పెడితే మంచిదండి. లేకపోతే బయట మీకు దగ్గరున్న ఆవులు ఉంటే బెల్లం పెడితే కూడా ఈరోజు పెట్టి నమస్కారం, కా పాదాల దగ్గర నమస్కారం చేసుకున్న, తోక దగ్గర నమస్కారం చేసుకున్న సకల దేవతలు కొలువు మిళితమై ఉంటారండి గోమాతలో. అలాంటి గోమాతని మనము నిత్యము పూజ చేసుకున్న, నమస్కారం చేసుకున్నా కూడా చాలా చాలా మంచిది. ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. ఈ శ్రావణ మాసం ఈ లాస్ట్ గురువారం పూజ సింపుల్గా ఈ విధంగా చేసుకున్నామంటే మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు అమ్మవారికి ఇలాగా కాయిన్స్ మాల, ఇది యాలకుల మాల దండ వేసి అమ్మవారికి చిట్టి గాజుల మాల కూడా వేసి పాలను నైవేద్యంగా పెట్టి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ధన్యవాదాలు.